వినాయక నిమజ్జనం రోజే సగ్గుబియ్యం వేసి గ్యారెలు చేశాను అని చెప్పాను కదా, ఆ ప్రాసెస్ నేను ఇప్పుడు చెప్తాను వినండి. కొంచెం బియ్యపిండి ఉండి 1 కేజీ వరకు ఆ బియ్యపిండిలో శనగపప్పు, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, ముందు రోజు నైట్ నానబెట్టినటువంటి సగ్గుబియ్యము, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు వేసేసి పిండి మిక్స్ చేసేసుకున్నాను. వాటిని చేత్తోటే, మ్యాక్సిమం అందరు గ్యారెల మిషన్ తోటి ఒత్తుతారు, కానీ నేను చేత్తోటే ఒత్తేస్తాను అనమాట. ఆ విధంగా ఒత్తేసి ఇలా క్లాత్ పైన పెట్టేసి ఆయిల్లో ఫ్రై చేసేస్తే మంచిగా ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ అయిన తర్వాత తిప్పేసుకుంటే, ఇంకొక వైపు కూడా తిప్పేసుకుంటే ఎంతో రుచికరంగా గ్యారెలు అయితే టేస్టీ టేస్టీగా రెడీ అయిపోతాయి. బై the way, ఇంకో విషయం చెప్పాలి అనుకున్నాను. నేను దీన్ని వినాయకుడికి మూడో ప్రసాదంగా పెట్టాలి అనుకున్నాను అని చెప్పాను కదా, బట్ ఒక మేడం కామెంట్ చేశారు, వీటినంట దేవుడికి నైవేద్యంగా పెట్టకూడదు అంట. రీజన్ ఏంటో నాకు మాత్రం తెలియదు, మీకు ఎవరికైనా తెలిస్తే కనుక కామెంట్ చేయండి. అలాగే నేను కొంచెం కలర్ రావడం కోసం దీనిలో పసుపు కూడా వేశాను. ఓకేనా? వీడియో ఎలా అనిపించింది? అండ్ ఒకవేళ వీడియో నచ్చితే లైక్ చేయండి. కావాలి అంటే మీరు కూడా సింపుల్గా ఇంట్లోనే చేసేసుకోండి. కొంచెం పిండి ఉన్నా కూడా చాలా టేస్టీ టేస్టీగా అప్పటికప్పుడు చాలా బాగుంటాయి. ఓకేనా? బై the way, మీకు ఇష్టమైనటువంటి స్నాక్స్ కూడా ఏంటో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ఏరియాలో వీటిని ఏమంటారో చెప్పండి. కొంతమంది గ్యారెలు అంటారు, కొంతమంది చెక్కలు అంటారు, కొంతమంది పప్పు గ్యారెలు అంటారు, కొంతమంది అద్దాలు అంటారు. మేమైతే మా సైడ్ గ్యారెలనే అంటాము. కొంతమంది వచ్చేసి వీటిని గ్యారెలు అనరు, ఓన్లీ ముద్దపప్పు గ్యారెలు వాటిని గ్యారెలు అంటారు అని చెప్పేసి అంటారు. మీ ఏరియాలో వీటిని ఏమంటారో చెప్పండి. ఓకేనా?